గత సంవత్సరంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏడీ బిల్డింగ్ దగ్గరికి రావడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక 30 సార్లు పైనే వచ్చాం. మేమేం అడుగుతున్నాం? అలిపిరి నుంచి పేరూరు దాకా ఉన్న 400 ఎకరాల టీటీడీ భూములను అర్చకులకి, టీటీడీ ఉద్యోగస్తులకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? ఈ భూమిని కోటీశ్వర్లకు ఇస్తున్నాడు, టాటాలకి బిర్లాలకి ఇస్తున్నాడు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు స్పందించాలి. తప్పనిసరిగా అక్కడ పేరూరు నుంచి అలిపిరి దాకా ఉన్న 400 ఎకరాల్లో అర్చకులకి, మరి శాశ్వత ఉద్యోగస్తులకి స్థలాలు 5 సెంట్లు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రెండవది, 14-15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి 14-15 సంవత్సరాల్లో తిరుమల కొండ ఎన్నోసార్లు వచ్చాడు, పోయాడు. కొండలో 500 అంగళ్ళు ఉన్నాయి, 500 అంగళ్ళు ఉన్నాయి. ఈ 500 అంగళ్ళలో ఒక్క ఎస్సీ కన్నా ఇచ్చాడా? ఒక్క ఎస్టీ కన్నా ఇచ్చాడా? ఒక్క ఓబీసీ కన్నా ఇచ్చాడా చంద్రబాబు నాయుడు అని నేను ప్రశ్నిస్తున్నా. మేము అడుగుతున్నాం, దామాషా ప్రకారంగా తప్పనిసరిగా పైన కొండ పైన ఉన్న అంగళ్ళల్లో ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కేటాయించాలని రెండో డిమాండ్ మాది. మూడోది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2800 మందిని ఎన్ఎంఆర్లను మేము పర్మనెంట్ చేశాం ఒక్క జీవోతో. మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులు చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మూడో డిమాండ్. నాలుగోది, బాలేదు పరిపాలన. చంద్రబాబు నాయుడు ఏదో చెప్పుకుంటున్నాడు, ఊరకే సైరన్లు అది ఇది పెడుతున్నాడు. ఒక్క సంవత్సరంగా తన సొంత నియోజకవర్గంలో ద్రవిడియన్ యూనివర్సిటీలో జీతాలు ఇవ్వలేని చంద్రబాబు నాయుడు గారు.
మరి వెంకటేశ్వర యూనివర్సిటీలో గత 3 నెలలుగా జీతాలు రాలేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఉద్యోగస్తులు ప్రొఫెసర్లు ఉన్నారు, వైస్ ఛాన్సలర్ వీళ్ళకన్నా జీతాలు ఇవ్వవా మిత్రమా? ఏంది నువ్వు చేస్తుండేది? శ్రీ సిటీ ఇళ్ల నిర్మాణం నిన్ననే ఒక మంత్రి గారు వెళ్ళి శ్రీ సిటీలో పునాది రాయి వేశాడు. ఎల్జీ దానికి, ఎల్జీ ఫ్యాక్టరీకి. మేము తెచ్చి, కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి శ్రీ సిటీ 250 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ 250 ఫ్యాక్టరీల్లో మేమెప్పుడు డంకా కొట్టించుకోలేదు, పేపర్లో రాయించుకోలేదు. వాటికి జరిగిపోతా వచ్చింది, వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. నిన్న ఒక మంత్రి గారు వచ్చి పేపర్లో ఏమి రాయించుకున్నాడా, అదేందో అయిపోయినట్టు 2000 మందికి ఇస్తానంట. 20 మంది 200 మందికి ఇస్తే మహా గొప్ప, దానికి ఎందుకు డంకా కొట్టడం? చివరిది యుద్ధానికి ముందు మేము ఇల్లు కట్టించాం. ఇందిరమ్మ ఇళ్ళు వేల సంఖ్యలో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్నాయి. మరి ఏమి బడుద్దాయితనమో నాకైతే అర్థం కాదు, కానీ జిల్లా కలెక్టరు ఆ అధికారులు మేము కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఇందిరమ్మ ఇళ్ళకి ఎల్లో పెయింట్లు వేయించుకుంటున్నారు. ఎల్లో పెయింట్లు అంటే తెలుగుదేశం తెచ్చినట్టుగా చూపించుకుంటున్నారు. ఇది ఇంతకంటే బడుద్దాయితనం ఇంకోటి లేదని తెలియజేస్తూ చివరిలో యుద్ధం. మరి సైనికులు వాళ్ళకందరికీ తల వంచి వినయంగా సెల్యూట్ ఇస్తున్నాం. వాళ్ళు చాలా గొప్పగా పోరాడుతున్నారు. భారతదేశ ప్రతిష్టతను కాపాడుతున్నటువంటి ప్రతి సైనికుడికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి మద్దతు పలుకుతూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం. ఏది బిల్డింగ్ దగ్గర 30 సార్లు పైనే మేము రావడం, అభ్యర్థించడం, జాబులు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. మేము అడుగుతున్నటువంటి మొట్టమొదటి డిమాండ్ చంద్రబాబు నాయుడిని, ఈ ఉద్యోగస్తులను కాదు, చంద్రబాబు నాయుడిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నటువంటి మొట్టమొదటి డిమాండ్, అలిపిరి నుంచి పేరూరు దాకా ఉన్న 400 ఎకరాల్లో 5 సెంట్లు లెక్కన అర్చకులందరికీ, శాశ్వత ఉద్యోగస్తులందరికీ ఇవ్వాలని మాది మొదటి డిమాండ్. ఏమి నువ్వు టాటా బిర్లాలకి ఇస్తున్నావు వందల ఎకరాలు, ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు అర్చకులు, శాశ్వత ఉద్యోగస్తులు 24 గంటలు. వాళ్ళ డిమాండ్ని వాళ్ళు అడగలేకపోతున్నారు. మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే చంద్రబాబు నాయుడు గారు. రెండోది, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కొండ ఆయన ఈ మధ్యకాలంలో సామాజిక న్యాయం అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి కొండపైన 500 అంగళ్ళు ఉన్నాయి. ఈ 500 అంగళ్ళలో ఒక్క ఎస్సీకి కానీ, ఒక్క ఎస్టీకి కానీ, ఒక్క ఓబీసీకి కానీ ఇవ్వలేదు. ఇదే సామాజిక న్యాయం అంటే? ఇదే సనాతన ధర్మం అంటే? ఏమో ఆలోచించండి. కళ్ళు మూసుకొని ఉన్నామని అనుకుంటున్నారే, మేము కళ్ళు మూసుకోవటం లేదు, లెక్కలేస్తున్నాం. 500 అంగళ్ళల్లో ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు దామాషా ప్రకారంగా ఇవ్వాలి. మూడవది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క జీవోతో 2800 మందిని ఎన్ఎంఆర్లు మేము పర్మనెంట్ ఉద్యోగస్తులు చేశాం టీటీడీలో. అదేవిధంగా టీటీడీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఎన్ఎంఆర్ని శాశ్వత ఉద్యోగం చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేసినట్టుగా చేయమని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాం. మరి నాలుగో విషయం, పరిపాలన అయిందేం నాకేం అంత చక్కగా కనపడతాం. మన వెంకటేశ్వర యూనివర్సిటీకి పోతే 3 నెలలుగా జీతాలు ఇవ్వలేదు. 3 నెలలుగా ప్రొఫెసర్లకు జీతాలు ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి, ఆ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ముఖ్యమంత్రి పరిస్థితి అందరికీ అర్థం అవుతాం. ఆయన గెలిచినటువంటి కుప్పంలో ద్రవిడియన్ యూనివర్సిటీలో ఒక్క సంవత్సరంగా జీతాలు రాలేదు. ఏందా నీ పరిపాలన బొందా? చివర్లో యుద్ధానికి ముందు చివర్లో నిన్న శ్రీ సిటీకి ఒక ఆయన వచ్చాడు, ఒక మంత్రి గారు. ఆ శ్రీ సిటీని కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. 250 ఫ్యాక్టరీలు మేము తెచ్చాం, వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. నిన్న హడావిడిగా వచ్చి పునాది రాయి వేసి పేపర్లో ఓ అబ్బా ఆకాశంలో రాయించుకున్నట్టు రాయించుకున్నాడు. ఏముందాడా నువ్వు రాబోయే 200 ఉద్యోగాలకి? మేము వేల ఉద్యోగాలు తెచ్చాం. మరి ఇళ్ళు మీ అందరికీ కళ్ళకు కనపడుతుంటుంది, మీరు పట్టించుకోవటం లే ఈ మధ్య కాలంలో. మాకెందుకు లేని అనుకుంటున్నారు జర్నలిస్టులు చాలా మంది, క్షమించాలి. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లకి పసుపు రంగు పూసుకుంటున్నాడు జిల్లా కలెక్టరు, జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందే. ఇంతకంటే దౌర్భాగ్యం ఏంది? మేము తెచ్చిన ఇళ్ళకి పసుపు రంగేంద్ర బాబు? చంద్రబాబు నాయుడు ఆలోచించు. నేను రుద్దిన బ్రష్తో నువ్వు రుద్దుకుంటే నీకేం విలువ ఉంటుంది? నువ్వు ఒక 10,000 ఇళ్ళు నేను ఒప్పుకుంటా. నేను తెచ్చిన ఇళ్ళకి నేను పునాది రాయి వేయించి నేను ప్రారంభించిన దానికి నువ్వు పసుపు రంగు పూసుకుంటే నవ్వుతున్నారు అందరూ అని తెలియజేస్తూ, యుద్ధం, భారత సైనికులు గొప్పగా పోరాడుతున్నారు. భారత సైనికులందరికీ దేశ ప్రజలందరూ తల వంచి వినయంతో వాళ్ళకి వారి అభినందనలు తెలియజేస్తూ, వారి పూర్తి భారతదేశం భారత సైనికులతోటే ఉంటుందని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.